Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు దక్షిణేశ్వరంలో తమ గదిలో ఉన్నారు. శశధర్ పండితుడు రామకృష్ణుల వారిని దర్శించుకోవడానికి అక్కడికి వస్తారు. శశధర్ జ్ఞాన మార్గాన్ని అవలంబించేవారు. రామకృష్ణుల వారు వారితో చెప్తున్నారు, నిత్యం దేనికైతే చెందినదో లీల కూడా దానికి చెందినదే. ఎవరైతే అఖండ సచ్చిదానందుడో ఆయనే లీల నిమిత్తం పలు రూపాలు ధరించాడు. బ్రహ్మం మేరు పర్వతంలా నిశ్చలమైనది, కానీ ఏదైతే నిశ్చలమో అది చలించగలదు కూడా. ఇలా చెప్తూ రామకృష్ణుల వారు కొన్ని జగన్మాత భజనలను చాలా చక్కగా పాడడం జరిగింది. ఆ భజనలు వింటూ కొన్ని సందర్భాలలో శశధర్ కళ్ళు ధారాపాతంగా వర్షించసాగాయి. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, వేదాది శాస్త్రాలు అనేకం ఉన్నాయి, కానీ సాధనలు అనుష్ఠించకుండా తపస్సులు చేయకుండా భగవంతుని ప్రాప్తించుకోలేం. షడ్ దర్శనాల ద్వారా కానీ ఆగమ నిగమ తంత్రాల ద్వారా కానీ భగవద్ దర్శనం పొందజాలం. అయితే శాస్త్రాలలోని విషయాలను ఆకళింపు చేసుకొని తదనుగుణంగా ప్రవర్తించాలి. ఒక వ్యక్తి ఒక ఉత్తరాన్ని ఎక్కడో పోగొట్టుకున్నాడు. ఎక్కడ పెట్టాడో గుర్తుకు రావడం లేదు. దీపం తీసుకువచ్చి ఆ వెలుగులో వెతకడం మొదలుపెట్టాడు. ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కలిసి వెతికేసరికి ఆ ఉత్తరం దొరికింది. అందులో ఐదు సేర్ల మిఠాయి, ఒక ధోవతి పంపమని వ్రాసి ఉంది. ఆ విషయాన్ని చదివిన తరువాత అతడు ఉత్తరాన్ని పారవేశాడు. ఉత్తరం అవసరం మరి లేకపోయింది. ఇక ఐదు సేర్ల మిఠాయి, ఒక ధోవతి కొని పంపడమే చేయవలసిన పని. పఠనం కంటే శ్రవణం మంచిది. శ్రవణం కంటే శ్రేష్టమైనది దర్శనం. గురుముఖత లేక సాధుముఖత వినడం ద్వారా విషయం మనస్సుకు బాగా హత్తుకుపోతుంది. అప్పుడు శాస్త్రాలలోని నిస్సార విషయాలను గురించి ఆలోచించే అవసరం ఉండదు. హనుమంతుడు ఇలా అన్నాడు, నేను తిథి వార నక్షత్రాలు ఏవి ఎరుగను, నేను కేవలం రామచింతన చేస్తాను.
శ్రవణం కంటే దర్శనం ఎంతో శ్రేష్టమైనది. దర్శనం ద్వారా సంశయాలు అన్నీ నివృత్తి అయిపోతాయి. శాస్త్రాలలో అనేక విషయాలు చెప్పబడ్డాయి. కానీ భగవత్ సాక్షాత్కారం లభించనట్లయితే, ఆయన పాదపద్మాలపై భక్తి జనించనట్లయితే, చిత్తశుద్ధి కలుగనట్లయితే అంతా వ్యర్థమే. వర్షం పడుతుందని పంచాంగంలో ఉంది. కానీ ఆ పంచాంగాన్ని పిండితే ఒక్క బొట్టైనా నీరు రాలదు. కనీసం ఒక్క బొట్టు కూడా రాలదు. శాస్త్రాది విషయాల గురించిన విచారణ ఎంతకాలం? భగవత్ సాక్షాత్కారం కానంతవరకే. తుమ్మెదలు ఝుంకారం చేయటం ఎంతవరకు? పువ్వు మీద వ్రాలనంతవరకే. పువ్వు మీద వ్రాలి మకరందాన్ని గ్రోలడం ఆరంభించగానే అటుపై అది ఝుంకారం చెయ్యదు. అయితే మరో సంగతి ఉంది. భగవద్ దర్శనం పొందిన వ్యక్తి అటు తర్వాత కూడా మాట్లాడుతూ ఉండవచ్చు. అయితే అప్పుడు అతడు మాట్లాడేది కేవలం భగవంతుని గురించి, భగవదానందాన్ని గురించి మాత్రమే. ఇది త్రాగుబోతులు జై కాళీ అనడం లాంటిది. త్రాగుబోతు మత్తు కారణంగా అంతకు మించి మరేమీ మాట్లాడలేడు. పువ్వు మీద వ్రాలి మకరందాన్ని గ్రోలిన తరువాత కూడా తుమ్మెద అస్పష్టంగా ఝుంకారం చేస్తూ ఉంటుంది. జ్ఞాని నేతి నేతి విచారణ చేస్తాడు. ఈ విధంగా విచారణ చేస్తూ వెళ్ళినప్పుడు ఎక్కడైతే ఆనందం ప్రాప్తిస్తుందో అదే బ్రహ్మం. జ్ఞాని స్వభావం ఎలాంటిదో తెలుసా? జ్ఞాని శాస్త్ర నియమాల ప్రకారం నడుచుకుంటాడు. అయితే విజ్ఞాని స్వభావం వేరు. అతడి స్వభావం ఏమాత్రం కూడా చీకు చింత లేకుండా, దేనిని పట్టించుకోకుండా కులాసాగా ఉంటుంది. బహుశా అతడి పంచె జారిపోతూ ఉండవచ్చు, లేకుంటే చిన్న పిల్లల్లా దానిని చంకలో బిగబట్టుకొని ఉండవచ్చు. భగవంతుడు ఉన్నాడు అన్న విషయాన్ని తెలుసుకున్నవాడు జ్ఞాని. కట్టెలో అగ్ని ఉంది అని నిశ్చయంగా తెలుసుకున్నవాడు జ్ఞాని. అయితే కట్టెను మండించి వంట వండి కడుపు నిండా భుజించేవాడు విజ్ఞాని. అయితే విజ్ఞానికి అష్టపాశాలు విడిపడతాయి. అతడిలో కామక్రోధాదులు ఉండేది కేవలం పై పై చూపులకు మాత్రమే.
ఓడ ఒకటి సముద్రంలో ప్రయాణిస్తోంది. హఠాత్తుగా దాని లోహ వస్తువులు, కీలలు, స్క్రూలు అన్నీ వదులవసాగాయి. సమీపంలో ఒక అయస్కాంత పర్వతం ఉంది. అందుకే ఓడ యొక్క లోహ వస్తువులు అన్నీ వదులై జారిపోతున్నాయి. అటువంటి స్థితి కలిగినట్లయితే కామక్రోధాదులు దగ్ధమైపోతాయి. దేహంలో మాత్రం ఎటువంటి మార్పు సంభవించదు. చూడటానికి మామూలుగానే మిగిలిన దేహాల వల్లే కనిపిస్తుంది. కానీ లోపలంతా డొల్లగా నిర్మలంగా అయిపోతుంది. ఒక భక్తుడు, భగవద్ దర్శనం తరువాత దేహం నిలుస్తుందా? రామకృష్ణుల వారు, కొంతమంది విషయంలో ప్రారబ్ధ కర్మలు అనుభవించే నిమిత్తం, లేకుంటే లోక శిక్షణ నిమిత్తం నిలుస్తుంది. గంగా స్నానం చేస్తే పాపాలు అన్నీ నశించిపోతాయి, ముక్తి లభిస్తుంది. కానీ గ్రుడ్డివాడి అంధత్వం మటుకు పోదు. అయితే గతంలోని పాప కర్మల ఫలాన్ని అనుభవించటానికై ఎన్నో జన్మలు ఎత్తవలసి ఉండగా ఇప్పుడు ఆ అవసరం లేకుండా పోతుంది. ప్రారబ్ధ కర్మల ఫలం ఉన్నంత వరకు ఈ శరీరం నిలిచి ఉంటుంది. అయితే మళ్ళీ జన్మ ఎత్తడం అంటూ ఉండదు. కదలికను కల్పించిన ప్రచోదన శక్తి నెలకొని ఉన్నంత వరకు చక్రం కదులుతూనే ఉంటుంది. ఆ తరువాత అది ఆగిపోతుంది. అటువంటి వ్యక్తి విషయంలో కామక్రోధాదులు అన్నీ దగ్ధమైపోతాయి. అప్పుడు దేహం నిలిచేది ఏవో కొన్ని కర్మల నిమిత్తమే. విజ్ఞాని సర్వదా భగవంతుని దర్శిస్తూ ఉంటాడు. అందుకే అతడు ఈ ప్రపంచం పట్ల ఉదాసీనుడై ఉంటాడు. కళ్ళు తెరిచి కూడా భగవంతుణ్ణి దర్శిస్తాడు. ఒక్కోసారి నిత్యం నుండి లీలకు వస్తాడు, మరోసారి లీల నుండి నిత్యానికి వెళ్తాడు. శశధర్, ఇది నాకు అర్థం కావడం లేదండి. రామకృష్ణుల వారు, జ్ఞాని నేతి నేతి విచారణ చేస్తూ నిత్యము అఖండము అయిన సచ్చిదానందుణ్ణి చేరుకుంటాడు. అతడు ఈ విధంగా విచారణ చేస్తాడు. బ్రహ్మం జీవులు కాదు, జగత్తు కాదు, ఇరవై నాలుగు తత్వాలు కాదు. నిత్యాన్ని చేరుకున్న తరువాత అతడు మరలా ఆ బ్రహ్మమే జీవులు, జగత్తు, ఇరవై నాలుగు తత్వాలుగా అయి ఉన్నట్లు గాంచుతాడు. పాలను తోడుపెట్టి పెరుగు తోడుకున్న తరువాత చిలికి వెన్న తీయాలి. అయితే వెన్న తీసిన తరువాత మజ్జిగ, వెన్న రెండు కూడా ఒకే పదార్థమని, వాటిలో భేదం లేదని తెలుస్తుంది.
చెట్టుపై బెరడు, లోపలి కాండం రెండూ ఒకే పదార్థానికి చెందినవి కదా. వెన్న ఉంటే మజ్జిగ కూడా ఉన్నట్లే. వెన్న గురించి ఆలోచించినట్లయితే దానితో పాటు మజ్జిగ గురించి కూడా ఆలోచించవలసి ఉంటుంది. ఎందుకంటే మజ్జిగ లేకుంటే వెన్న కూడా ఉండదు. అదేవిధంగా నిత్యాన్ని అంగీకరిస్తే లీలను కూడా అంగీకరించవలసి ఉంటుంది. అనులోమం విలోమం, సాకార నిరాకారాలను దర్శించిన తరువాత ఈ స్థితి కలుగుతుంది. సాకారం చిన్మయ రూపం, నిరాకారం అఖండ సచ్చిదానందం. బ్రహ్మమే సమస్తం అయి ఉంది. అందుచేతనే విజ్ఞానికి ఈ లోకమే ఒక ఆనంద సౌధం. జ్ఞాని విషయంలో ఇది మాయాభవనం. విజ్ఞాని భగవదానందాన్ని విశేషంగా అనుభవిస్తాడు. కొందరు పాలన గురించి విని ఉన్నారు, కొందరు చూశారు, మరికొందరు పాలను సేవించారు. విజ్ఞాని పాలను త్రాగి ఆనందం పొందుతాడు, పుష్టికరంగాను తయారవుతాడు. ఇక్కడ రామకృష్ణుల వారు శశిధర్ జ్ఞాన మార్గాన్ని అవలంబిస్తున్నప్పటికీ కూడా చక్కని జగన్మాత భజనలు చేసి తనకి భక్తి గొప్పతనాన్ని కూడా చెప్పారు. అదేవిధంగా శాస్త్రాలు చదవడం, శాస్త్రాలలో ఉన్న విషయాలను చర్చించడం ఎంతవరకు అన్న విషయాన్ని కూడా చెప్పారు. జ్ఞాని కంటే ఉన్నతమైన స్థితి విజ్ఞాని స్థితి. కాబట్టి ఈ జ్ఞానికి విజ్ఞానికి ఉన్న లక్షణాలను చక్కగా ఉదాహరణలతో సహా వివరించడం జరిగింది. అంటే మనం అర్థం చేసుకోవాలి, శశిధర్కి పండితునిగా తన జీవితంలో ఆగిపోకుండా ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా పురోగతి చెందాలని ప్రోత్సహిస్తున్నారన్నమాట. అందరికీ నమస్కారం.